గత 5 సంవత్సరాలుగా వైసీపీ నిష్పక్షపాతంగా సేవలు అందించేటువంటి అంగన్వాడీ వర్కర్లను తొలగించడే ధ్యేయంగా పనిచేస్తూ ఉంది. ఆ టీడీపీ నాయకత్వానికి, టీడీపీ ప్రభుత్వానికి, అధికారులకు, పాలకులకు సిఐటియుగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీకు రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఉంటే వైసీపీ నాయకులను జైల్లో పెట్టుకోండి, లేకపోతే మీ ఇళ్ళ దగ్గర కాపలాగా పెట్టుకోండి తప్ప నిష్పక్షపాతంగా ఐసిడిఎస్ అభివృద్ధి కోసం, ఈ దేశ రాష్ట్ర అభివృద్ధి కోసం అనుక్షణం అప్పులు చేసి సంస్థను నడిపించేటువంటి అంగన్వాడీ వర్కర్ల పట్ల ఇంత పక్షపాత ధోరణి వహించడం సరైనది కాదు. దీన్ని మేము సీటుగా ఖండిస్తా ఉన్నాం. 20 సంవత్సరాలుగా నిజాయితీగా పనిచేస్తా ఉంటే టీడీపీ వచ్చినటువంటి ఈ 3 నెలల్లోనే ఆమె పని చేయలేదని చెప్పేసి సర్టిఫికేట్ ఇస్తా ఉన్నారు. దాదాపు 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు పనిచేసిన వర్కర్కి ఈ రోజు పేరు పెట్టినటువంటి పరిస్థితి. దీని వెనకాల జరిగింది ఏంటంటే ఎన్ఆర్ జానకి భర్త ఈ ఎన్నికల్లో వైసీపీ ఏజెంట్గా కూర్చోవడమే నేరము. ఆమె భర్త వైసీపీ ఏజెంట్గా కూర్చున్నాడని అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం ఐసిడిఎస్ ఫిర్యాదుకు ఫోన్ చేస్తే వీళ్ళు వాళ్ళకు తొలగి ఐసిడిఎస్ నిబంధనలు పక్కన పెట్టి వీళ్ళ ఆత్మగౌరవం వాళ్ళ కాళ్ళ కింద తాకట్టు పెట్టి ఆమెకు తాకీదులు ఇచ్చే పని చేసినారు. ఇది వాస్తవా కాదా అని చెప్పేసి సిడిపో గారు మీరు చెప్పాలా? పోయి ఇటువంటివన్నీ కూడా మేము ఒప్పుకోము. ఐసిడిఎస్ నిబంధనల పరంగా పనిచేయండి, రాజకీయ వేధింపులు తలెత్తదండి, మేము అండగా ఉంటామని ఎన్నోసార్లు నచ్చ చెప్తే అవన్నీ కూడా రకరకాలుగా చెప్పి మా మీద చాలా పెత్తనం ఉంది, ఒత్తిడి ఉంది, తొలగించమంటున్నారు అని మాకు చెప్పిన మాట వాస్తవం కదా. చివరికి ఇప్పుడు ఒక మాట చెప్తా ఉన్నారు, వాళ్ళు ఎప్పుడైతే మనకు మెమోలు ఇవ్వడానికి వస్తే వర్కర్ తిరస్కరించిందనే కారణంతో టర్మినేషన్ చేస్తారంట. వచ్చే తాకీదేందో తిరస్కరించిన దానికి. మరి ఎన్ఆర్ జానకి అనే వర్కర్ తనకు మైగ్రేషన్ వచ్చి హైబీపీ వల్ల మెడికల్ సర్టిఫికేట్ కోసం లెటర్ ఇస్తే ఈ సూపర్వైజర్ లచ్చమ్మ తిరస్కరించింది. ఒక వర్కర్ లీవ్ లెటర్ ఇచ్చే కూడా తీసుకునేటువంటి పరిస్థితిలో ఉంది. మరి ఎందుకు ఆమెను తొలగించకూడదు? మరి ఎందుకు ఆమెకు మెమో ఇవ్వకూడదు? 24 గంటలు ఊడిగం చేసేదానికే ఉన్నావా? ఓ వర్కర్ సెలవు షీట్ ఇచ్చే తీసుకునే స్థితిలో మీరు ఉన్నారంటే ఈ టీడీపీ రాజకీయ నాయకుల యొక్క వేధింపులు ఏ స్థాయిలో ఉన్నాయనేది కూడా ఇదే నిదర్శనం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. అందుకనే పీడీ గారు ఇప్పుడు వెంటనే చివరికి గతి లేని పరిస్థితుల్లో మాకు లీవ్ కావాలంటే లీవ్ లెటర్ కూడా పోస్టులో పంపించేటువంటి పరిస్థితి RAYACHOTY ప్రాజెక్టులో అన్నమయ్య జిల్లాలో ఉందంటే ఈ టీడీపీ నాయకుల వేధింపులు ఎంత స్థాయిలో ఉన్నాయని కూడా అర్థం చేసుకునే పరిస్థితి ఉంది. అందుకనే ఇది పూర్తిగా మీరు తాకీదులు తిరస్కరించిన పేరు చెప్పనిప్పటికీ కూడా దీని వెనకాల చాలా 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 ఆధారాలతో కూడినటువంటి రాజకీయ వేధింపులు ఉన్నాయనేది నిదర్శనం, నిజం. అందుకని మరోసారి చెప్తా ఉన్నా, ఈ యొక్క ఎన్ఆర్ జానకిని తొలగిస్తే మీరు పీడిగా ఈ జిల్లాలో ఉంటారు, లేకపోతే ఉండరు. ఇదే పీడి గారు ఈ యొక్క RAYACHOTI జిల్లా, అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాల సూపర్వైజర్లకు, సిడిపోలకు చెప్పుకొని గగ్గోలు పెట్టుకున్న మాట వాస్తవమా కదా? నీ పదవిని నిలబెట్టుకోవడానికి, ఈ జిల్లాలో పీడీగా ఉండడానికి, ఓ వర్కర్ కడుపు కొట్టడానికి నీకు మనసు ఎట్లా వచ్చింది? నువ్వు వీలైతే ఈ జిల్లాని వదిలిపెట్టిపో, అంతేగాని మా వర్కర్ కడుపు కొడితే సహించలేదు. అందుకని తక్షణం మీరు ఈ జిల్లాని విడిచిపెట్టిపోతే సరే సరే, లేకపోతే మా వర్కర్ని విధుల్లోకి తీసుకోవాలి. ఈ రెండు కారణాలతో మీరు ఈ జిల్లా ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి.